హాయ్ అండి, అందరికీ నమస్కారం. విద్యతో సంబంధం లేకుండా మహిళలకు ఉపాధి కల్పించే ఒక చక్కటి అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది. సో ఇలాంటి అవకాశాలు మహిళలకి చాలా తక్కువగా లభిస్తూ ఉంటాయి. సో ఇది ఒక మంచి అవకాశం. ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం ఉచితంగా కుట్టు మిషన్లను పంపిణీ చేస్తుంది. ప్రతి రాష్ట్రానికి 50,000 మంది మహిళలకు ఈ కుట్టు మిషన్లు ఇవ్వబోతుంది. కాబట్టి మీరు కూడా అప్లై చేసుకొని ఇందులో భాగస్వాములు అవుతారని ఆశిస్తున్నాను. అయితే ఈ యొక్క వీడియోలో కుట్టు మిషన్లకు సంబంధించిన అర్హత ఏంటి, అలాగే ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, అలాగే ఏ విధంగా అప్లై చేసుకోవాలనే పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందిస్తాను. సో ఇంతకంటే ముందు మీరు చేయాల్సింది ఏంటి అంటే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. సో గైస్, ఈ పథకాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీకు లబ్ధి చేకూరే విషయం ఏంటి అంటే ఉచితంగా కుట్టు మిషన్ని అందజేస్తారనమాట. అయితే ఈ ఉచిత కుట్టు మిషన్ ఎవరికి అందజేస్తారంటే ఆర్థికంగా బలహీనంగా వర్గాలకు చెందిన మహిళలకి మాత్రమే ఈ యొక్క కుట్టు మిషన్లను పంపిణీ చేస్తున్నారు. అలాగే ఎంతమందికి చేయబోతున్నారంటే మాత్రం ప్రతి రాష్ట్రంలో 50,000 మందికి ఈ కుట్టు మిషన్ల పంపిణీ అయితే జరగబోతుంది అనమాట. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి, కావాల్సిన పత్రాలు ఏంటివి అనేది ఒకసారి చూసుకుంటే మాత్రం ఈ కింది పత్రాలన్నీ కూడా మీకు కావాల్సి ఉంటుంది. ఇవి పెద్ద పత్రాలు ఏం కావు, మీ దగ్గర ఉండే. ఒకటి ఆధార్ కార్డ్, అలాగే రెండోది ఏజ్ సర్టిఫికేట్ అనమాట. ఒకవేళ మీ దగ్గర 10th memo ఉంటే సరిపోతుంది, లేకంటే ఏదైనా ఒక డాక్యుమెంట్ ఏజ్కి రిఫర్ చేస్తూ ఉండాలి. అలాగే ఆదాయ ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేట్ మ్యాండేటరీగా ఉండాలి. అలాగే గుర్తింపు కార్డు, గుర్తింపు కార్డులో మనకి ఖచ్చితంగా అది ఆధార్ కార్డు అయితే సరిపోతుంది అనమాట. అలాగే వికలాంగులకి కూడా ఇది అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. సో ఆ సర్టిఫికేట్ ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. అలాగే వితంతు స్త్రీలు కూడా దీన్ని వినియోగించుకోవడానికి అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది. అలాగే కమ్యూనిటీ సర్టిఫికేట్కి సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది పొందుపరచాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే మీ దగ్గర ప్రజెంట్ యాక్టివ్గా ఉన్న మొబైల్ నెంబర్ని కూడా జత చేయాల్సిన అవసరం అయితే ఉంది. దీంతోపాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని మీరు అప్లై చేసుకోవాలి. అయితే ఇవి ఎందులో అప్లై చేసుకోవాలి అంటే మాత్రం india.gov.inలో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో దీనికి సంబంధించి కొన్ని అర్హతలు కనుక మరికొన్ని చూసుకున్నట్లయితే మీ యొక్క ఏజ్ సంబంధించి మాత్రం 20 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల మధ్యలో ఉండాలి. అలాగే మీ యొక్క వార్షిక ఆదాయం అనేది 12,000 కంటే తక్కువగా ఉండాలి అని చెప్పేసి ఒక పాయింట్ని అయితే మీరు చూసుకోవచ్చు. సో 12,000 అంటే ఇప్పుడు మ్యాక్సిమం అది 1,20,000 వరకు సంబంధించి అనేది కూడా ఒక సమాచారం అయితే ఉంది. అండ్ అలాగే ఆర్థికంగా వెనుకబడిన మహిళలు మాత్రమే దీనికి సంబంధించిన అర్హులు అనేది కూడా ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు అనమాట.
ఓవరాల్గా ఇది ఒక మంచి అవకాశం. సో ఒకసారి అప్లై చేసుకొని చూడండి. ఇది ప్రాధాన్యతను బట్టి ఉంటుంది కాబట్టి ఒకవేళ 49,000 మంది మాత్రమే అప్లై చేసుకుంటే ఆ 49,000 మందికి ఈ యొక్క పథకం వర్తిస్తుంది. ఒకవేళ 55,000 మంది అప్లై చేసుకుంటే ఈ 5,000ని వడపోతలో పోవడానికి ఆస్కారం ఉంటుంది. లేదంటే 49,000లో మీరు ఉండి ఉంటే ఎలాంటి వడపోత లేకుండా డైరెక్ట్ మీకు కుట్టు మిషన్ రావడానికి అవకాశం ఉంది అనేది ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు అటాచ్మెంట్లో మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.